నేను నీతో మాట్లాడడం లేదని నువ్వు నాతో గొడవ పడుతున్నావు తప్ప నన్ను సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు. ఒక మిడిల్ క్లాస్ అబ్బాయికి ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయో తెలుసా? బాధ్యతలు ఉంటాయి, అప్పులు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, అన్నిటికీ మించి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడంలో పడి నేను నీతో సరిగ్గా మాట్లాడడం లేదు అంతేకాని నువ్వంటే నాకు ఇష్టం లేక కాదు. నిజమే ఒప్పుకుంటా, నీతో మాట్లాడాలి, నీతో ప్రేమను చూపించాలి, నీతో కలిసి ఉండాలి. కానీ ఇప్పుడు అవన్నీ చేయాలి అనే ఆశ నాకున్నా చేసే అంత టైం నాకు లేదు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. నీతో రోజంతా మాట్లాడలేకపోయినా రోజులో ఒక్కసారైనా మాట్లాడతా. మాట్లాడేది ఒక్కసారైనా చెప్పలేనంత ప్రేమను చూపిస్తా. నువ్వంటే నాకు ప్రాణం, నీతో కలిసి ఉండాలనే ఈ ప్రయాణం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.